హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఊరి నుంచి వచ్చాము. ఊరి నుంచి వస్తూ వస్తూ గోరింటాకు తెచ్చుకున్నాము. చూడండి, కొంచెం నిమ్మదెబ్బ, ఒక ఒక్క పలుకు వేసుకొని రుబ్బుకొని పెట్టుకుంటే సూపర్గా పండుద్ది ఫ్రెండ్స్. ఎర్రంగా పెట్టుకున్నాక చూపిస్తాను మీకు మళ్ళీ.
ఆషాఢ మాసం గోరింటాకు దొరకదేమో, పెట్టుకోలేనేమో అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ తెచ్చుకున్నాం ఊరి నుంచి. చూడండి ఎంత బాగా పండింది కదా ఎర్రగా. ఒక చేతికి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఇంకో చేతికి ఈరోజు పెట్టుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అరచేతుల నిండుగా గోరింట పండగ, ఎర్రనైన గోరింటాకు ఆనందమునిచ్చును, ఆరోగ్యమునిచ్చును. అరచేతుల నిండుగా గోరింట పండగ, ఎర్రనైన గోరింటాకు ఆనందమునిచ్చును, ఆరోగ్యమునిచ్చును. ఆషాఢ మాసములోన అరచేతి నిండా పాదాల నిండా గోరింటాకులు పెడితే ఎర్రగాను పండి మనసెంత నిండి. ఆషాఢ మాసములోన అరచేతి నిండా పాదాల నిండా గోరింట ఆకులు పెడితే ఎర్రగాను పండి మనసెంత నిండి. స్త్రీలందరి క్షేమం కోరు ఆషాఢ గోరింట వందనము నీకంట. స్త్రీలందరి క్షేమం కోరు ఆషాఢ గోరింట వందనము నీకంట. అరచేతుల నిండుగా గోరింట పండగ, ఎర్రనైన గోరింటాకు ఆనందమునిచ్చును, ఆరోగ్యమునిచ్చును. ఆహాహా ఓహోహో. పరమాత్ముని వరముగా వచ్చిన వనస్పతి దేవి నీవు, అందమైన ఔషధమీవు. వ్యాధులను తొలగించేవు, చర్మాన్ని రక్షించేవు, సొగసుగాను కనిపించేవు. పరమాత్ముని వరముగా వచ్చిన వనస్పతి దేవి నీవు, అందమైన ఔషధమీవు. వ్యాధులను తొలగించేవు, చర్మాన్ని రక్షించేవు, సొగసుగాను కనిపించేవు. రకరకాల లాభాలెన్నో కలిగినది గోరింట,
వందనము నీకంట. రకరకాల లాభాలెన్నో కలిగినది గోరింట, వందనము నీకంట. అరచేతుల నిండుగా గోరింట పండగ, ఎర్రనైన గోరింటాకు ఆనందమునిచ్చును, ఆరోగ్యమునిచ్చును. ఓహోహోహో ఆహాహా ఓహోహో.